2018 మోడల్. ఈ బండి అమ్ముడు పోయిందన్న. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకూరి. 2018 model, BI original glass, seal tyre, BI original glass, door కూడా ఒరిజినల్. ఒరిజినల్ పిల్లలు, ఫుల్ మ్యాటింగ్ కొత్తది, కొత్త సీట్లు, జూమ్ ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది బండి. రీడింగ్ వచ్చేసి 95,776. హైటెక్ బాడీ, కొత్త బాడీ, కమన్ పట్టీల్, పవర్ స్టీరింగ్. ఇది కూడా సిల్ టైరు. వీటికి ఇండికేటర్ కలెక్షన్ లేదు, చేపించుకోమని చెప్పినాం కస్టమర్కి. కొత్త బాడీ, హైటెక్ బాడీ చూసుకోరు. ఇది కూడా సిల్ టైరు, నెక్స్ట్ నెంబర్. ఇది కూడా సిల్ టైరు, BI original glass, ఈ డోర్ కూడా ఒరిజినల్. జాకీ, జాక్ రాడ్, వీల్పానా. నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ.
ఈరోజు 4 తారీఖు 8వ నెల 2025 సోమవారం. ఈ బండి ఐన్వర్ చేస్తున్న ఈ తమ్మునికి. అయితే నాకు మొన్న వచ్చి 1,10,000 ఇచ్చిపోయిండు. 10,000 అడ్వాన్స్ ఇచ్చిండు. ఇంటికి అన్న క్యాష్ ఇస్తా అంటే మా అన్నను పంపిస్తే 1,00,000 రూపాయలు. నాకు 1,10,000 క్యాష్ ఇచ్చిండు. ప్లస్ ఈరోజు ఎన్ని ఇచ్చినావు తమ్మి?
1,20,000 క్యాష్ ఇచ్చిన.
నాకు ఇప్పుడు అప్డేట్ మొత్తం 3,55,000 ముట్టినాయి.
3,50,000.
బరాబరేనా? ఓకేనా? నాకు 3,55,000 అప్డేట్ ఇప్పుడు ముట్టినాయి. మిగతా పైసలు నేను రేపు సీసీ వెళ్తుంది. సీసీ రాగానే 2 రోజులల్లా పేపర్ రాగానే తమ్మునికి ఫోన్ చేస్తా, వచ్చి నా డబ్బులు నాకు ఇచ్చేసి పేపర్ తీసుకొని పోవాలి. ఓకేనా? మళ్ళీ వచ్చినాక అన్న నేను మిగతా పైసలు తర్వాత ఇస్తుంది పేపర్ అంటే మాత్రం రావు. ఓకేనా? క్లియర్? దాని మీద 4,440 రూపాయలు ఈ చాలాను ఉన్నాయి. అవి కట్ చేసుకుని మిగతా పైసలు ఇవ్వమను. ఓకేనా? ఒకవేళ ఆ లోపల నేను కట్టేస్తున్నా అంటే కట్టేస్తా, లేదంటే అమౌంట్ కట్ చేసుకుని నాకు ఇచ్చేసేసి. ఓకే. నీ పేరు ఊరు చెప్పండి.
నా పేరు అంజుకుమార్, గజసింగవరం,
అంజికుమార్. ఏ ఊరు? గసింగవరం మండల్.
గంభీరావుపేట మండలం.
తమ్ముని పేరు అంజికుమారు. విలేజ్ వచ్చేసి గైసింగారం, మండల్ వచ్చేసి గంభీరావుపేట, జిల్లా వచ్చేసి రాజన్న సిరిసిల్ల జిల్లా. నీ పేరు తమ్మి?
నా పేరు Srikanth, Jayasingavaram village, mandal Gambhiraopet, Rajanna Sircilla district.
Okay. అయితే ఈ తమ్మునికి ఈ తమ్ముడు వచ్చి బండి ఇప్పించిండు. నీకు ఇంతకుముందు నడిపినావా బండి? ఇప్పుడే ఫస్ట్ టైం నడిపినావా?
నడిపినా అన్న.
ఓకే, మంచిగా నడిపించుకో. Congratulation, thank you Srikanth.
Thank you, thank you అన్న.
ఓకేనా? రైట్, నేను పేపర్ రాగానే కాల్ చేస్తా. ఓకేనా? సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, కాల్ చేస్తా. అయితే ఈ బండికి ఇన్సూరెన్స్ ఇప్పుడే కట్టిన, నీకు ఒక గంటలో అప్డేట్ అవుతుంది ఇన్సూరెన్స్. ఓకేనా? ఫుల్ ఇన్సూరెన్స్ కట్టే ఇచ్చిన, taxi fitness pollution plus insurance. ఇప్పుడే ఇన్సూరెన్స్ డబ్బులు కట్టేసిన, ఒక గంటల అప్డేట్ అయిపోతుంది. నీకు అది పీడిఎఫ్ పెట్టేస్తా. ఓకేనా? ఆల్ పేపర్ క్లియర్ తోటి బండి వెళ్ళిపోతుంది. Okay, right.